ఏడిది పోయినంత కాలము నీ పెండ్లంతో రాత్రింగా తిట్లు తింటుండవు?
ఏయ్, యా దానికోసం కాదు, అదే అప్పుడు ఏం లేపా, ఓ క్వార్టర్‌కి డబ్బులు లే, ఏంటప్పా? దానికి ఎగరలాడి పెట్టా. అందుకే రెండు ఇడిచి పట్టు పంపిస్తే పుట్టింటికి.
కాదు, పుట్టింటికి ఇంటికి పంపిస్తువి. వాళ్ళు దండిగా ఉండారు వాళ్ళది. వాళ్ళు పెద్ద బలగం వాళ్ళది. దాంట్లో ఒకడు ఉండాడు ఇంకా పెద్ద మా పాలగాడు. మళ్ళీ ఏమన్నా చేయనా చేశారు?
అయ్యో, వాడినా, వాడు కాదు, వాడి తాతను చూసాను. దాని దిక్కు ఎవడొస్తాడు చూస్తాను, నా మీద చెయ్యి వేస్తాడు రాము.
అయ్యే, అట్లా అనుకోద్దప్పా. ఏదో ఒకటి చేసుకొని తిను, మనిషి సంసారం చేసుకొని చేసుకొని.
చూస్తాము అన్న, చూస్తాము. కాదు, ఈ ముసలోడు ఏదో ఒకటి చెప్పా, వాడెవడో ఆ పక్కున్నాడు, మేలుగా ఉన్నాడు, చాలా జాగ్రత్త అండి. వాడు కాదు, వాడు ముత్తాత వచ్చినా కూడా నా మీద ఇట్లా చెయ్యి చెయ్యి ఏమన్నా చూస్తాం, రాలే చూస్తాం.
ఏమి?
కాదురా ఈరగా, మీ అక్కరా? ఏమి ఏడ్చుకుంటూ ఉంటే ఇట్లా పారిపోయినాపా ఇంటి దిక్క?
మా ఇంటి దిక్కు వచ్చినా?
ఆ, మీ ఇంటి దిక్కే.
ఏం లేదు పెద్దయ్య, మా బావ ఓల్పతి లేడా, కొట్లాడి మా అక్కనేమో ఒకటి అనింటాడు, అందుకే మా అక్క ఏడ్చుకుంటూ మా ఇంటికి పోయింటది అది.
కాదు, ఏమన్నా తాగుతాడా వాడు?
వాడు సన్నా బన్నా తాగుడు పెద్దయ్యా. పెళ్లి కాకముందు పెద్ద నంగనాచిలాగా, పతివ్రతలాగా, అబ్బబ్బబ్బా, అయిపోయి ఇన్సర్ట్లు వేసేది, అది వేసేదానికే వాడు సరైనోడు కాదు, పెద్ద డమాక్ గాడనే. వాడు పెళ్లి కాకముందు పెద్ద నంగనాచిలాగా పెద్దయ్య, ఇన్సర్ట్ వేసుకునేది, మా కొంప ముందు తిరిగా. ఏమంటే కాదు పెద్దయ్య, వాడు మందు తాగొచ్చి మా అక్కనేమన్నా అనింటాడు, వాడిని ముక్కలు ముక్కలు నరుకుతా. కాదా? ఇప్పుడు వెంటనే పోలీస్ స్టేషన్ పోయి వాడు ఇన్ఫార్మ్ చెయ్యి.
కాదురా.
చెప్పేది విను. తర్వాత ఆడ ఎవరైనా లాయర్ని పట్టుకొని బెయిల్ అరేంజ్ చెయ్యి. వాడిని నరికి నరికి వస్తా.
కాదారా, ఇండ్రా. వాడు మీ బావురా, కొట్టినా తిట్టినా మీ బావురా. ఆ? ఏమైనా మళ్ళా బాగా ఆలోచించరా.
మా అక్క కంట్లో ఒక్క కన్నీటి చుక్క కారినా నేను తట్టుకోలేను. వాడిని ఖండ ఖండాలు నరుకుతాను. నువ్వు బెయిల్ రెడీ చెయ్యి.
రే, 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 కాదురా, అట్లా పోతాయిరా. అబ్బా, ఈడేమో అనుకున్నట్ల బాగా గొడ్లు తీసుకొని పరిగెత్తుకుంటూ బాయా. అరే ఓల్పతి, ఏడున్నావురా? జాగ్రత్త రే, నీ బామ్మర్ది వస్తున్నాడు.
ఏమమ్మా?
అదేనప్పా, వాడు నీ బామ్మర్ది. వాడు ఆవేశంతో వచ్చినప్పా, ఏమన్నా చూడు, జాగ్రత్త.
వాడు ఈరగాడా? ఓరిని, ఆయనకి ఏమో చేసి చూసా, జాగ్రత్త పడతాలేపా.
పడు.
ఏమో సుంకరమ్మ ఫోన్ చేశాడు వాడు, మా మామ ఫోన్ చేశాడు. ఏం వాడు వస్తాడే, జాగ్రత్త అంటున్నాడు. ఏ, నాకు ఆడికి డౌట్ వచ్చే పొద్దున ఆ ముసలి పనే. లే సార్, జాగ్రత్త లేడే. నేను కూడా వారా పడుతుంది ఏళ్ళక ఒక ఏడు కొట్టినా ఏళ్ళక ఈ మూడు యొక్క పుట్టినకి పారిపోయింది. ఈ మూడు అట్లు పారిపోవడం, వాడికి రావడము. అంటే ప్రపంచంలో ఎవడు ఏడు కొట్టినోళ్ళు లేడా, తిట్టినోళ్ళు లేడా? ఇంత విచిత్రం చేస్తారా బా? వాడు బే పాడగలిగినట్ల నాకు పొడిసారి వాడు వస్తాడు. వాడు కారు తట్టుకోలేక నేను ఎక్కడికి పోతా అబ్బా, ఏడ దుడ్డలు పోయి దాటుకుంటాను, నా టైం బాగాలేదు.
ఏ రావులపతి?
ఏం చేస్తావునా? వాడు నేను నా పెళ్ళాన్ని గేటు కొట్టి పంపించానా? కొట్టి పంపించాను, మా మామ ఫోన్ చేశాడు. ఎవరు? సుంకర మామ. లే వాళ్ళ నీ బామ్మర్ది వస్తా లే అన్నాడు. వాడు వస్తే వాడు ఏం చేస్తా నాకు తెలియదన్నా, ఎద పడుతున్నాడు ఎట్లనా?
దొడ్ల నుంచి చూసి వాడు భుజం మీద గొడ్లు పట్టుకొని తిరుగుతుండా.
ఎప్పుడు?
ఇప్పుడు రొంచేపు ముందర. దానికే నేనేం చూడ, ఎవరో లే అనుకుంటే నేను, వాడే ఉంటాడు అట్లే.
నా, నా, ఇలా ఎద్దులతో మేత వేసుకుంటాను.
కాదు. కరెక్ట్ ఉండు అంట. రొంత పశువులకి మేత వేసుకుంటా ఉండు ఇడే.
ఉంటా, ఈడే ఉంటా.
ఏమి? మధ్యాహ్నం రొంత అన్నం పంపిస్తాను క్యారియర్. తిని సాయంత్రం కావాలంటే నీకు చెప్తాను నేను. అప్పుడు చూసి వస్తావంట. ఈడే ఉండు, రొంత ఎద్దులకు మేత వేసుకుంటా.
ఉంటా, ఉంటా, ఈడే ఉంటా.
ఈడే ఉండు.
లే. ఎప్పుడు వస్తుంది?
వచ్చినాలే గానీ.
ఇంటికి పోయి చికెన్ చేశాను, తినిపో, ఇంటికి పో, పో.
కాదా, మా అక్క మా పుట్టింటికి బారు వచ్చిన తర్వాత నీ కొంపలో చికెన్ తింటానని ఎట్లా అనుకొని చచ్చినావు నువ్వు?
ఏయ్, ఏమన్నా అబ్బా? ఒకేటు అట్లా కొట్టినా. అప్పుడే నాకు వచ్చింది లెక్క మళ్ళీ.
బంగారం లాంటి మా అక్కని నీకు ఇచ్చి పెళ్లి చేసుకొని ఏలుకో అంటే నీకు ఎన్ని గుండెలుంటే మా అక్కనే కొడతావా?
ఏయ్, అట్లా కాదు బామ్మర్ది. నేను ఏమన్నా అబ్బా? ఒక 150 ఏమో క్వార్టర్ వేసుకున్నాను అంటే, దానికి ఏదో మాట అంటే నేను ఒకేటి కొట్టినా అబ్బా, అంతే, ఏం లేదు.
కాదు, మా అక్క నీకు ఇచ్చింది నువ్వు కష్టపడి సంపాదించుకొని వచ్చి సాకుతావని నీకు ఇచ్చింది. నువ్వు తిని కొంపలో కూర్చుంటున్నావు. మా అక్క పనికి పోయి వచ్చి కమ్మగా చేసి పెడతా అంటే నీకు 150 క్వార్టర్కి ఇవ్వాలని కూర్చోవా నువ్వు?
కాదు బామ్మర్ది, ఇప్పుడు మీ అక్క కాబట్టి అడుగుతాను. ఏ పక్కన అడిగితే నన్ను వాంచరా? ఏ క్వార్టర్ కదా అడిగింది.
ఆహా.
దానికల్లా గొడ్లు కావాలా నువ్వు?
నువ్వు ఆ రోజు పెద్ద పతివ్రతలాగా వచ్చి 30,000 కట్నం తీసుకొని ఏమని కూర్చువు నువ్వు? పూల్లో పెట్టి చూసుకుంటాను, పూల్లో పెట్టి చూసుకుంటాను. కనీసం నీ మకానికి ఇన్ని పూలు తెచ్చిచ్చినావా మా అక్కకి ఎప్పుడైనా?
ఎవర్రా? నువ్వు చూసావా? నేను తెచ్చింది లేదు చూసావా నువ్వేమన్నా?
మరి ఎట్లా కొడుతువి?
ఒక ఏడు కొడితే పారిపోతే ఇంక అట్లా ఆడాము, నీకు యాడ చూడలేపా. ఆయమ్మను కొట్టడము, నువ్వు రావడము, ఇదే పెద్ద పంచాయతీ అయిపోయా నాకు ఇక్కడ.
ఓల్పోతే తల తిక్క కూతలన్నీ కూర్చోవా? డే, ఫస్ట్ మా నీకు ఇచ్చిన 30,000 కట్నమా పారేయలే ఫస్ట్. పారేయలే నువ్వు.
ఇంకేడ 30,000 ఉన్నాయిలే, నా పుట్టుకొచ్చలు ఉన్నాయిలే, మొత్తం తాకిదాలే. ఆ 30,000 ఉంటే మీ అక్కని కడతలే 150 రూపాయలు. అదే నీకు అర్థం ఉంటే అడగలే. ఆ 30,000 ఉంటే మీ అక్కని కడతలే 150 దమ్మని.
పెద్ద పెద్ద సంసారుల వంశం అని బుద్ధి తక్కువ ఇచ్చి సచ్చిన మా అక్కనే. ఫు, ఇంత అధ్వానం మనుషులా మీరు?
అంటే మీదే పెద్ద ఫ్యామిలీ ఏమన్నా?
ఆ.
ఏ, 150 రూపాయలు క్వార్టర్ అడిగితే లేవంటారే, మీరు వంశమా, మీరు సాయిబా, ఎవరు మీరు చెప్పింది?
రే ఓల్పతి, మర్యాదగా మా అక్కని తీసుకొని వచ్చుకొని సంసారం ఏలుకో, లేదంటే తుండు తుండు కింద నరుకుతా.
అది తోలుకొచ్చుకుంటాను. 150 క్వార్టర్కి ఇస్తాను.
లే, మళ్ళీ తాతాట లే, మర్యాదగా మా అక్కని తెచ్చుకొని ఏలుకో.
నా, ఓ, రా, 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 రా.
కొడకా,
ఏ, రే, రే, ఇరా, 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 ఉండు. వాడు ఎవడురా వాడు? మా నాడిపిల్ల మొగుడురా.
ఆ.
ఆ? పో, నువ్వు ఇంటికి పో.
ఇంటికి పోయేది కాదు, వాడు సంసారం చక్కగా చేసుకొని తింటాడా లేదా?
చేసుకుంటాడు కానీ నేను చెప్తాను కానీ నువ్వు పో ఇంటికి పో. వాడు ఆడపిల్ల మొగుడురా, ఏం నచ్చానంటే ఎట్లరా? పో. కాదురా, ఏందిరా అల్లుడు నువ్వు? నీకు బుద్ధి లేదారా?
బుద్ధి కాదు మామ.
ఆ?
ఇప్పుడు వాళ్ళ అక్కని అడిగితే వాళ్ళ అక్క లేదన్నా కొట్టి పంపించాను.
వాడు మంచోడు కాదప్ప వాడు.
మరి నిన్ను అడిగితే సరే అంటే వాడు ఇదే మరి.
అది ఏందో నేను ఇస్తాను కానీ, ఇక పాపం తోలుకొని పోయి సంసారం చేసుకొని మడతాను తినప్పా.
అట్లా కాదు.
అయ్యా, 150 నేను ఇస్తాను కానీ.
కాదా మామ, మామ, ఇంకోసారి నీ పిండి అడగను, నిన్నే అడుగుతానే.
అట్లా నన్ను అడుగు.
సరే.
పట్టు.
అయిపోయి, ఇచ్చింటే అయిపోయి,
వాని జోలికి పోద్దు వాడు, వాడు మంచోడు కాదు.
అట్లా అంటావా?
ఆ.
సరే.
పో.
మామ, మా సుంకర మామ 150 ఇచ్చాడు. కానీ ఇదే మేలుగా ఉంది. పెయ్యి ఓ కారు వేసుకొచ్చుకొని పెన్న ఫస్ట్ నా పిల్ల తోలుకొచ్చుకుంటా ఫస్ట్. ఆడక మళ్ళీ చూస్తాను కదా.
ఏం అంత రోషంగా వస్తుండవు?
అది కాదు పెద్దయ్యా, వానికి మా అక్కని పిలుచుకొని వచ్చి సంసారం చేసుకోలే మంచిగంటే, తాగి వాడు మందు కోసం మా అక్కని కొట్టినాడు, అందుకే వాడిని నరుకుదాం అనుకుంటే.
ఆ? ఆ? బాబా, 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 అక్క మీద ఇంత ప్రేమతో ఇట్లా తమ్ముని నేను యాడా చూడలేదప్ప. ఉండాల కానీ, ఉంటే చాలు, మొగుడు ఉంటే చాలు దేశానికి ఒక్కడు.
ఆ. ప్రేమ కాదు పెద్దయ్యా, మా అక్క ఏడ్చుకుంటూ వచ్చి నా పుట్టింటికి వచ్చింది అనుకో, నా పెళ్ళాం ఏడ్చుకుంటూ అది దాని పుట్టింటికి పోతాది.
ఆ? ఆ.
వానికి చక్కగా చేసుకోలే సంసారం అంటే వాని సంసారం నాశనం చేసుకుంది కాక ఈడు వచ్చి నా సంసారం నాశనం చేస్తారా?
ఇట్లా ఉండేది ఇది.
అవునా బా, రెండు కొప్పులు ఒకే ఇంట్లో ఉండలేవు. ఆ.
నేనేమో నిజంగానే సంపే కొట్టే పోతాడేమో అనుకున్నాను.
ఏదేమైనా మా అక్క అంటే మాత్రం నాకు ప్రేమే. ఆ?
ప్రేమ అంటే ఇదేనా ప్రేమ?
ఏ, అదే బా, మాది మాకుంటా.
బాగా చేస్తున్నావు.
ఫ్రెండ్స్.
ఆ ఫ్రెండ్స్, చూశారు కదా? ఆ? మగవాడికి కష్టం వచ్చినా 10 నిమిషాలు ఆలోచిస్తానేమో, ఆడబిడ్డ కన్నీటి చుక్క కారిస్తే 10 సెకండ్ల లేవాలి.
ఇప్పుడు
కాదు, ఇట్లా తమ్ముడు దేశంలో ఎక్కడా చూడలేదు, అక్క మీద ప్రేమ.
మామా, మా అక్కని సరిగ్గా చూసుకో, ఏ సతాయికోకుండా.
ఓ కారు ఇప్పుడే కారు
నువ్వు మారు, నువ్వు మారు.
ఏ, నీకు ఎప్పుడు అవసరం ఉంటే నా దగ్గర రా,
ఏ, మా మామ ఇస్తాడు, మా మామ ఇస్తాడా బా?
ఆ, అది.
ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడం కోసము. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా దాంట్లో కొంతమంది వస్తూ ఉంటారు, కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరు వచ్చినా వెళ్ళినా ఉన్నా మేము ఉన్నంత వరకు అయితే వీడియోస్ చేస్తూనే ఉంటాం. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ వీర మామా.
ఉరవకొండ.
ఏలుకుంటావా లేదా?
క్వార్టర్ ఇస్తావా లేదా?
నేను ఇస్తా.
మా మామ ఇస్తాడు.